లక్ష్మి గారు, జనరల్గా మనం వరలక్ష్మి వ్రతం అంటే చాలామంది కలసం కొబ్బరికాయ పెట్టుకుని ఆ కలసానికి అమ్మవారు అనుకుని మనం వస్తువులు అన్నీ పెట్టుకుని చేసుకుంటాం. కొంతమంది అయితే కొబ్బరికాయకి తల్లి బొమ్మ పెట్టుకుని చేసుకుంటున్నారు. కానీ ఆ తల్లి బొమ్మ పెట్టి చీర కట్టడం ఇవన్నీ చేయాలంటే ఆనవాయితీ ఉండాలండి, లేకపోతే ఎవరైనా చేయొచ్చా?
అంటే సాధారణంగా అది ఆనవాయితీ ఉంటేనే చేస్తారు. ఆనవాయితీ లేకపోతే కనుక మామూలు కలిసం అయితే ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ కలిసానికి కూడా కొంతమంది అంటుంటారు, వింటుంటాం, ఇది మాకు మా అత్తగారు వాళ్ళకి ఆనవాయితీ లేదండి అని అంటూ ఉంటారు.
అవునండి.
కానీ సాధారణంగా చూస్తే మూడొంతుల మందికి మటుకు కలిసం కూడా ఆనవాయితీ ఉంటుంది. ఈ అమ్మవారి బొమ్మ ఏర్పాటు చేసి చీర కట్టేటటువంటి పద్ధతి మటుకు కొంతమందికి ఉంటుంది. ఇంటి ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి. ఇంటి ఆనవాయితీ లేనప్పుడు మటుకు మనం అమ్మవారు ఎక్కడ లేదు, ఎక్కడైనా ఉంది కదా, ఈ కలశంలో లేదా, మనం పెట్టుకున్నటువంటి చిత్రపటంలో లేదా, అమ్మవారి విగ్రహంలో లేదా, ఎక్కడ లేదు అమ్మవారు, అన్ని చోట్ల ఉంది కదా అని నేను ఎందుకు అలా చేయట్లేదని బాధపడవలసిన పని లేక ఇక్కడ ఈ అమ్మవారినే మనం పూజ చేసుకోవచ్చు. అయితే ఆనవాయితీ మటుకు ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలండి.
ఎందుకంటే మా పుట్టింట్లో నిత్యము ముఖము పాదాలు ఇంట్లో అమ్మవారు ఉంటాయి. అంటే దాదాపుగా అది నాకు తెలిసే ఈ 4-5 తరాలు, అంటే 300 సంవత్సరాల పైన క్రితం మాట అమ్మవారు ముఖము పాదాలు ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు మా అమ్మగారు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ముఖాన్ని పెట్టి పాదాలు పెట్టి మధ్యలో అంతా కూడా అమ్మవారు కూర్చున్నట్టుగా చీర కట్టి ఏర్పాటు అది ఆనవాయితీ ఉంది. మా నాయనమ్మ గారు వాళ్ళ అత్తగారి నుంచి కూడా వాళ్ళ నాయనమ్మ చేసేవారట, మా అమ్మగారు మా వదిన అట్లా అందరూ చేస్తూ ఉన్నారు. అది ఇంట్లో ఆనవాయితీ ఉంది. ఇప్పుడు మా అత్తగారింటికి వచ్చేసరికి మా కలిసం మాత్రమే పెడతాము, అంతేగాని ఇట్లా ఈ బొమ్మ అనేటి అమ్మవారి ముఖము అట్లాంటిది ఏమీ పెట్టము.
పెట్టదు. ఆహా.
ఇంకా కొంతమందికి ఏం చేస్తారంటే ఇట్లా ముఖము పాదాలు ఇంట్లో మాకు అట్లాంటిది అది అలవాటు లేదంటే ఈ కొబ్బరికాయనే చక్కగా అమ్మవారి ముఖంలాగా ఏర్పాటు చేసి కళ్ళు ముక్కు అన్నీ పెట్టి పెడతారు. అంటే అక్కడ కూడా మనం కొంచెం జాగ్రత్త వహించాలి. ఆడవాళ్ళ కళకి ఇది ఒక నిజంగా నిదర్శనం, నైపుణ్యానికి నిదర్శనం. కానీ దాన్ని జాగ్రత్త ఇప్పుడు కొంత ఉగ్ర రూపంలో అక్కడ అమ్మవారు చూడండి, దేవత ప్రశాంతముఖంగా ఉండాలి కదా.
ప్రశాంత వదనంతో ఉంటారు.
అమ్మవారు చిరునవ్వుతూ ఉందనుకోండి, మనకి చూడంగానే అట్లా కాకుండా ఇట్లా ఉగ్రంగా చూస్తుందంటే ఏంటమ్మా ఉగ్రదేవతగా ఉంది అని కొంచెం భయం ఏర్పడుతుంది. అట్లా కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ అలాంటివి కూడా చేసుకోవచ్చు. అయితే ఎప్పుడైనా సరే ఆనవాయితీ ఉందా లేదా అనేటటువంటిది మటుకు ఖచ్చితంగా నేను చెప్పానా, ఇంకోరు చెప్పారా, ఇంకోరు చెప్పారా కాదు. మన ఇంట్లో పరంపరగా మన పూర్వీకులు ఏదైతే చేసి ఉన్నారో దాన్ని మనం మటుకు అంటే పాతవి పోగొట్టకూడదు, కొత్తవి తెచ్చి పెట్టకూడదు.